Hi, hello, welcome to my channel Sindhu SB. Sindhu SB ఛానల్లో ఇవాళ మంచి రా మెటీరియల్ వచ్చేసింది అనమాట. అది మీతో ఇప్పుడు నేను షేర్ చేసుకుంటున్నాను. అదైతే నా ఆర్డర్ ఎలా ప్లేస్ చేసుకోవాలనేది చెప్పేస్తానండి. గ్రూప్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే నా వాట్సాప్ నెంబర్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తానండి. అలాగే ఫోన్పే, గూగుల్ పే అవైలబుల్ ఉందండి. No COD option. Minimum అయితే 500 రూపీస్ బిల్ చేయాలి అండి. కొరియర్ ఛార్జెస్ వచ్చేసి హైదరాబాద్ వచ్చేసి 40 రూపీస్, ఏపీ వచ్చేసి 80 రూపీస్ కొరియర్ ఛార్జెస్ పడుతుంది. తప్పకుండా అన్బాక్సింగ్ వీడియో అయితే తీసుకోండి. నా ఛానల్ గ్రో అయిన తర్వాత మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తానండి. మేకింగ్ ఐటమ్ మీద అయితే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. రా మెటీరియల్ మీద అయితే ఫ్రీ షిప్పింగ్లో అయితే పంపించానండి. ఓకేనా? ఇంకొకటి ఏంటి అంటే నా వీడియోకి లైక్ కొట్టండి. లైక్ కొట్టేసి డిస్క్రిప్షన్లో కామెంట్ బాక్స్లో మీ లైక్ నెంబర్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో గివ్ అవేస్ ఉంటాయి. లైక్ నెంబర్ మెన్షన్ చేయండి కామెంట్ బాక్స్లో. నెక్స్ట్ వీడియోలో గివ్ అవే ఉంటుంది. మీకు మంచి గివ్ అవే వస్తుందన్నమాట. కాబట్టి అందరు కూడా నా వీడియోకు లైక్స్ కొట్టేసి కామెంట్లో లైక్ నెంబర్ మెన్షన్ చేసేయండి. స్క్రీన్ షాట్ తీసి పెట్టుకొని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ నెంబర్తోని సబ్స్క్రైబ్ చేసుకొని ఉన్న స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టుకోండి. ఓకేనా? ఇక వీడియోలోకి వెళ్ళిపోదామండి. నన్ను చాలామంది హైడ్రోబీడ్స్ అడిగారండి. హైడ్రోబీడ్స్లో నేను ఎక్కువ వరకు అయితే కలర్స్ తెప్పించలేదండి. ఎందుకంటే ఇప్పుడు బ్లాక్ నడుస్తుంది కాబట్టి నేను బ్లాక్ ఒకటి మాత్రమే తెప్పించాము. ఈ బ్లాక్ కలర్ అండి, బ్లాక్ హైడ్రోబీడ్స్ చూడండి, బ్లాక్ హైడ్రోబీడ్స్ అండి. చిన్న size 1 mm size hydro beads, black colour. అయితే వీటికి మనం ఎలా చేసుకోవాలి అనేది చెప్పండి అని అడుగుతున్నారండి. అందుకని మీకు చెప్తున్నాను. ఒకసారి ఇది ఇలా లాకెట్ పెట్టేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. ఇలా పెట్టేసుకోవచ్చు. ఇట్లా కూడా మేకింగ్ చేసుకున్న చాలా బాగుంటుంది. లేదు మాకు 2-3 లైన్స్ కావాలి అని అన్నా కూడా 2-3 లైన్స్ అయితే ఇస్తామండి. వన్ లైన్ అయితే ఇవ్వమండి. 2 మినిమం అయితే 2 లైన్స్ అయినా ఇందులో తీసుకోవాలన్నమాట. ఇలా ఓకేనా? ఈ క్వాంటిటీ బ్లాక్లో క్వాంటిటీ అనేది ఎక్కువ ఉందండి. త్వరగా అయితే ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోండి. ఈచ్ వన్ లైన్ వచ్చేసి 25 రూపీస్ అండి. ఈచ్ వన్ లైన్ వచ్చేసి 25 రూపీస్. మినిమం అయితే 2 లైన్స్ తీసుకోవాలి అండి. వన్ లైన్ అయితే అసలు ఇవ్వము, 2 లైన్స్ అన్నా మినిమం తీసుకోవాలి అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి.
హైడ్రో బీడ్స్ అండి, మంచి హైడ్రో బీడ్స్. ఇవి డైమండ్ కాదండి, బ్లాక్ డైమండ్స్ కావు, హైడ్రో బీడ్స్ అండి. తక్కువ బడ్జెట్లో సెకండ్ క్వాలిటీ వస్తుంది కదండి, అదనమాట హైడ్రో బీడ్స్. ఒరిజినల్ అయితే కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ఓకేనా? మంచి కలర్ అండి, మంచి కలర్. ఇప్పుడు చాలామంది మేకింగ్ యూస్ చేస్తున్నారు కదా, లైట్ ఆఫ్ చేసి చాలా మంచి కలర్ అండి ఇది, లైట్ గ్రీన్ అండి. ఇలానే ఉంటుంది, ఇదే లైట్ గ్రీన్ ఉంటుంది. కలర్ అయితే ఏం పోదండి, లైట్ గ్రీన్ కలర్ అనమాట. దీంతో ఇప్పుడు మేకింగ్ అయితే చాలా చేయించుకుంటున్నారు. ఇలా పెట్టేస్తారు, లేదా సైడ్ బ్రోచెస్ కూడా యూస్ చేసి చేయించుకుంటున్నారు చాలా ఐటమ్స్ అయితే. ఆనెక్స్ అండి, ఇవి ఆనెక్స్. ఇవి కలర్ అయితే ఇలానే ఉంటాయండి, కలర్ ఏం షేడ్ కావు, ఏమీ పోదనమాట. ఇవి కలరే ఇలా ఉంటుంది. ఇది లెంత్ వచ్చేసి మీకు చూపిస్తానండి. నా వీడియో స్కిప్ చేయకుండా వినండి, ఒకసారి స్కిప్ చేయకుండా వింటేనే మీకు అర్థమవుతుందండి. 13 ఇంచెస్ ఉందండి. 13 ఇంచెస్ ఉందండి. వన్ లైన్ వచ్చేసి 13 ఇంచెస్ ఉంటుంది. ఇది 13 ఇంచెస్ ఉంటుందండి. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా వినండి. అలాగే నా వీడియోకి లైక్ కొట్టి కామెంట్ బాక్స్లో మీ లైక్ నెంబర్ అనేది షేర్ చేయండి. కామెంట్ బాక్స్లో లైక్ నెంబర్ అనేది మెన్షన్ చేయండి. నెక్స్ట్ వీడియోలో గివ్ అవే ఉంటుంది, మర్చిపోకుండా. గివ్ అవేకి అయితే మీరు కింద కామెంట్ బాక్స్లో అయితే మీ లైక్ నెంబర్ మెన్షన్ చేయండి, ఓకేనా? ఇవి ఆనెక్స్ అండి. ఇవి మీకు వన్ లైన్ వచ్చేసి, ఇవి వన్ లైన్ వచ్చేసి మీకు 119 రూపీస్ పడుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. డార్క్ గ్రీన్ కలర్ వాటికి కొంచెం కాస్ట్ తక్కువ ఉందండి. ఈ లైట్ గ్రీన్ ఇప్పుడు ఎక్కువ ఆర్డర్స్ ఉన్నాయండి, అందుకని ఇవి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉన్నాయి. ఇవి కానీ ఇంకా పింక్ కలర్ కూడా కాస్ట్ ఎక్కువ ఉన్నాయండి. ఇది వన్ లైన్ వచ్చేసి మీకు 119 రూపీస్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు త్వరగా అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇలా బుక్ చేసుకో, ఓకేనా? ఈ కలర్ అండి. ఇంకొకటి ఇది రోజ్ పింక్ అండి, లైట్ బేబీ పింక్ చూపిస్తాను. ఈ పింక్ అండి, ఆనియన్ పింక్ ఉంటుంది కదా, ఆనియన్ పింక్ అండి. మీకు మంచి onion pink colour, onion pink colour. ఇవి కొంచెం దీంట్లో చిన్న సైజు కూడా ఉంటాయి. ఇవి కొంచెం చెప్పడానికి రాదండి.
ఆనియన్ పింక్ కలరు. ఇవి చూడండి ఎంత బాగున్నాయి అసలు, మంచి షైనింగ్ ఉన్నాయండి. లైట్ ఆఫ్ చేస్తే కూడా ఇదే షైనింగ్ ఉందండి, ఇదే షైనింగ్ ఉంది, ఇదే షైనింగ్ ఉందండి. చాలా బాగున్నాయండి. త్వరగా అయితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. త్వరగా అయితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. వన్ లైన్ వచ్చేసి 120 రూపీస్ పడుతుందండి. పింక్ కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. మినిమం అయితే 2 లైన్స్ అయినా తీసుకోవాలండి. రెండిట్లలో ఏ ఐటమ్ తీసుకున్నా మీరు మినిమం 2 లైన్స్ అయితే తీసుకోవాలండి. వన్ లైన్ అయితే ఇవ్వము. పర్ల్స్ అండి, మంచి పర్ల్స్. ఇవి వచ్చేసి 4 mm సైజు పర్ల్స్ అండి. 4 mm size pearls. Same మీకు వీడియోలో ఎలా అయితే కనిపిస్తున్నాయో సేమ్ అదే కలర్ ఉందండి. చూడండి, ఇదే కలర్ అయితే ఉంది. మీకు ఎవరికైనా కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఇది వన్ లైన్ వచ్చేసి మీకు, ఇది ఒకసారి మీకు లెంత్ చూపిస్తాను. 15 ఇంచెస్ ఉందండి వన్ లైన్ వచ్చేసి. మీకు 15 ఇంచెస్ ఉంది వన్ లైన్ వచ్చేసి. ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఇది మంచి కలర్ ఉన్నాయండి, ఒరిజినల్ అయితే కావు. మనం దేనితోనైనా రబ్ చేసేనో దేనికైనా వేసి గీకుతేనో తప్ప ఇది కోటింగ్ అనేది పోదండి. చాలా బాగుంది, షైనీ లుక్ అయితే చాలా బాగుందండి, చాలా బాగుంది. ఇవి ఇప్పుడు చాలా, ఇది కలర్ పోదండి, కలర్ పోదు, కలర్ అయితే పోదండి. ఇది ఇలానే ఉంటుంది. దేనికైనా వేసి రబ్ చేస్తేనే తప్ప కలర్ పోదనమాట. మంచి కలర్. ఇప్పుడు ఈ క్వాలిటీ అయితే చాలా రన్నింగ్లో ఉందండి. మీకు ఎవరికైనా ఇవి కావాలి, మీకు వన్ లైన్ అలా కావాలి అనుకుంటే త్వరగా అయితే తీసుకోండి. ఇందులో వచ్చేసి క్వాంటిటీ తక్కువ ఉందండి, అంటే తేగానే మా ఫ్రెండ్స్ వాళ్ళు తీసేసుకున్నారనమాట. 5 లైన్సే ఉంది, మళ్ళీ ఆర్డర్ పెట్టాలి. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే తీసేసుకోండి, ఓకేనా. 150 రూపీస్ అండి వన్ లైన్ వచ్చేసి. 150 రూపీస్ పడుతుంది వన్ లైన్ వచ్చేసి. మంచి క్వాలిటీ అండి, ఓకేనా. ప్లస్ షిప్పింగ్ అండి, షిప్పింగ్ అయితే పడుతుందండి. రా మెటీరియల్ కదా, మేకింగ్ ఐటమ్ మీద అయితే ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తానండి. వీటి మీద అయితే నన్ను ఫ్రీ షిప్పింగ్ అడగకండి, ఓకేనా.
చాలామంది నన్ను అడిగే ఐటమ్స్, చాలా రకాల ఐటమ్స్. ఏంటోనండి ఒక్కొక్కటి ఒక్కొక్కలా వచ్చింది. ఇది ఇలా వచ్చేసింది టోటల్గా. సరేలేండి, మీకు నచ్చితే అయితే తీసుకోండి. ఇవి బిగ్ సైజు మొనాలిసా బీడ్స్లో గ్లాస్ బీడ్స్ అండి. ఇవి పెద్ద సైజు, నేను ఫస్ట్ వీడియోలో చూపించాను కదండి, అవి చిన్న సైజు అండి. ఇవి కొంచెం పెద్ద సైజు, పెద్ద సైజు బీడ్ అండి. 8 mm ఉంటుందండి ఇది వన్ బీడ్ వచ్చేసి. అవి చిన్న సైజ్ అండి. ఫస్ట్ మీకు వీడియోలో ముందు వీడియోలో ఉంటుందండి, బ్యాక్ వీడియోలో వెళ్ళి చూడండి ఒకసారి. అవి వచ్చేసి మీకు చిన్న సైజ్ అనమాట. అవి 190 రూపీస్ పడుతుంది. ఇవి ఏమో గ్లాస్ బీడ్స్ అండి, అవి కూడా గ్లాస్ బీడ్సే. అవి చిన్న సైజు, ఇవి కొంచెం బిగ్ సైజ్ అండి. మంచి షైనీ లుక్ అయితే ఉంటుంది. చూడండి ఇలానే ఉంటుందన్నమాట లుక్ వైజ్ అయితే. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇది వన్ లైన్ వచ్చేసి 13 ఇంచెస్ ఉంటుందండి. 13 ఇంచెస్ ఉంటుందండి ఇది వన్ లైన్ వచ్చేసి. క్వాంటిటీ అయితే ఎంత ఉందండి. మీకు ఎవరికైనా ఈ ఐటెం కావాలి అనుకుంటే కూడా తీసుకోండి. మీకు మేకింగ్ కావాలి అన్నా కూడా మేము చేయించి ఇస్తామండి. చాలా బాగుందండి ఈ ఐటెం అయితే, చాలా రన్నింగ్లో ఉంది. ఎవరికైనా నచ్చితే మాత్రం తీసుకోండి, ఓకేనా. ఇది వన్ లైన్ వచ్చేసి 250 రూపీస్ పడుతుందండి. మంచి క్వాలిటీ బీడ్స్ అండి, ఫస్ట్ క్వాలిటీ బీడ్స్ ఇవి. మొనాలిసాలో గ్లాస్ బీడ్స్ అండి. 250 రూపీస్ పడుతుంది వన్ లైన్ వచ్చేసి. మీకు ఎన్ని లైన్స్ కావాలి అనేది త్వరగా అయితే ఆర్డర్స్ బుక్ చేసుకోండి. ఇవి మళ్ళీ రీస్టాక్ అవుతాయా లేదా అనేది మేము చెప్పలేమండి, ఓకేనా. చాలా బాగుందండి.
ఇవి హైడ్రో బీడ్స్లో మల్టీ కలర్ అండి. హైడ్రో బీడ్స్లో మల్టీ కలరు. కెమెరా సతాయిస్తుంది. హైడ్రో బీడ్స్ అండి, మల్టీ కలర్లో హైడ్రో బీడ్స్. వీటిని మీరు 5 లైన్స్ అయినా సరే ఇలా చేసుకొని చిన్న పెండెంట్ వేసుకున్నా బాగుంటుంది. లేదు అలా కాకుండా మీరు హుక్కు పెట్టుకున్నా బాగానే ఉంటుందండి. ఏ శారీస్ పైన కానీ డ్రెస్సెస్ పైన కానీ వచ్చేస్తుంది అనమాట. హైడ్రో బీడ్స్ అండి, హైడ్రో బీడ్స్ ఇలా మల్టీ కలర్స్ అయితే ఇలా ఉంటుందన్నమాట. ఇలా ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. 13 ఇంచెస్ ఉంటుందండి ఇవి లైన్. వన్ లైన్ వచ్చేసి 13 ఇంచెస్ ఉంటుంది. ఓకేనా, 13 ఇంచెస్ ఉంటుంది. ఇది మీకు మల్టీ కలర్ వచ్చేసి ఈచ్ వన్ లైన్ వచ్చేసి 35 రూపీస్ పడుతుందండి. వన్ లైన్ వచ్చేసి 35 రూపీస్ పడుతుంది. మినిమం అయితే మీరు 2 లైన్స్ తీసుకోవాలండి. మినిమం 2 లైన్స్ అయితే మీరు తీసుకోవాలి. మల్టీ కలర్ హైడ్రో బీడ్స్ అండి. మాకు హుక్కు పెట్టించండి అక్క అని అంటే హుక్కు కూడా పెట్టిస్తామండి. హుక్కు పెట్టించడానికి మాకు 20 రూపీస్ అలా ఛార్జ్ తీసుకుంటాము. హుక్కుకు ప్లస్ మేము పెట్టించినందుకు 20 రూపీస్ అయితే తీసుకుంటాము. ఓకేనా, చాలా బాగుంటుందండి. ఇందులో అయితే ఉన్నాయండి, ఇంకొక 50 లైన్స్ ఏమో ఉన్నాయి ఇందులో. ఇలా వేసుకున్నా కూడా ఇలా బాగుంటుందండి. ఇలా వేసుకొని పర్ల్స్ అండి, మేకింగ్ చేయించిన పర్ల్స్ ఇలా వస్తుందన్నమాట. ఇలా వస్తుంది. ఇది మీకు వన్ లైన్ వచ్చేసి 60 రూపీస్ పడుతుందండి. వన్ లైన్ అండి ఇది, వన్ లైన్. వన్ లైన్కి మీరు హుక్కు పెట్టుకున్న వచ్చేస్తుంది. లెంత్ చూపిస్తాను. దీని లెంత్ వచ్చేసి 10 ఇంచెస్ ఉందండి. 10 ఇంచ్ ఉంది వన్ లైన్. ఇది మేకింగ్ చేసిన ఐటమ్స్ అండి. మేకింగ్ చేసి ఉంది, ఇలా మేకింగ్ చేసి ఉందన్నమాట. పర్ల్స్కి ఇవి రైస్ పర్ల్స్ అండి, 3 mm size rice pearls. ఇలా కావాలి అనుకుంటే మీరు అయితే ఇలా అయితే స్క్రీన్ షాట్ తీసుకొని మాకు పెట్టండి. వన్ లైన్ వచ్చేసి 60 రూపీస్ పడుతుందండి. ఎన్ని లైన్స్ కావాలి అనేది మీరు మెన్షన్ చేయండి, ఓకేనా? వన్ లైన్ వచ్చేసి 60 రూపీస్ పడుతుందండి. ఇలా వన్ లైన్ పెట్టుకొని చిన్న లాకెట్ లాగా డ్రాప్ మోడల్ పెట్టేసుకుంటున్నారు కదా, చాలా బాగుంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మాకు వాట్సాప్లో మెన్షన్ చేయండి, ఓకేనా? చాలా బాగున్నాయండి కలర్ అయితే. ఇవి మొనాలిసా బీడ్స్లో డుల్డుల్ బీడ్స్ అంటారండి, డుల్డుల్ బీడ్స్ అంటారు ఇవి. ఇది మీకు వన్ లైన్ వచ్చేసి 199 రూపీస్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవి డుల్డుల్ బీడ్స్ అండి, మంచి మొనాలిసా బీడ్స్లోనే గ్లాస్ బీడ్స్ అండి. ఇలా సుట్టలాగా వస్తుంది చూడండి. ఇందులో అయితే 3 లైన్సే ఉన్నాయండి, ఇంకా ఉండాలి, ఎక్కడ ఉన్నాయో ప్రస్తుతానికి తెలియట్లేదు. ఇవైతే 2 లైన్స్ అయితే దొరికాయి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా? ఎక్కడ పెట్టానేమో. ఇలా మనకు వెనక సైడ్ థ్రెడ్ లాగా ఇలా వస్తుందన్నమాట. బ్యాక్ సైడ్ మీకు హుక్స్ ఇలా ఉన్నా కూడా వీటితోని మనం ఇలా వెనకాల ఇలా స్క్రూ ఉంటుందన్నమాట. ఇలా అనేసుకొని పెట్టేస్తే ఇలా ఉండిపోతుంది. అర్థమవుతుంది కదా? చాలా మంచి క్వాలిటీ అండి. హుక్ ఉన్నా కూడా మనం థ్రెడ్ కావాలి మాకు, ఇలా వద్దు చైన్ వద్దు థ్రెడ్ వేసుకుంటాము అనుకుంటే ఇలా వేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. మీ ఇష్టం అండి. హుక్స్ ఉన్నాయి, ఇవి ఉన్నాయి. బ్యాక్ వీడియోలో వెళ్ళి చూడండి, మన వీడియోస్లో సూదులు ప్రతి ఎవ్రీథింగ్ ఐటమ్స్ అయితే ఉన్నాయండి. మీరు ఒకసారి బ్యాక్ వీడియోలో వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి, ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇవి అయితే ఇంత క్వాలిటీ ఉందండి, ఇంత క్వాంటిటీ ఉందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే త్వరగా అయితే ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోండి.
ఇది మీకు వన్ పీస్ వచ్చేసి 45 రూపీస్ పడుతుందండి. మంచి క్వాలిటీ ఉంది. ఇలా ఇలా వచ్చాయన్నమాట. మీకు ఇలా 45 రూపీస్ పడుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో పిన్ చేయండి. స్టాక్ అయితే త్వరగానే అయిపోతుందండి, ఎందుకంటే ఇవి చాలామంది అడిగారు. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెన్షన్ చేయండి, ఓకేనా? ఇంకా చిన్న లాకెట్ అండి, చిన్న లాకెట్ ఎలా అంటే చూపిస్తాను ఒక్క నిమిషం. ఇప్పుడు ఇది ఉంది కదండి, ఇది ఉంది కదా, దీనికి ఇలా ఇలా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. కింద డిటాచబుల్ అండి, అటాచ్ ఏం లేదు. ఇలా వేసుకోవచ్చు అండి. చాలా సింపుల్గా చాలా బాగుంటుందండి. చిన్న సైజు లాకెట్స్ 1.5 ఇంచెస్ ఉంటుందండి. ఇవి పెద్ద సైజు మోనాలిసా బీడ్స్లో గ్లాస్ బీడ్స్ అండి, పెద్ద సైజులో, ఓకేనా? ఈ లాకెట్ వచ్చేసి మీకు ఇక్కడ కుందన్ ఇచ్చాడండి. కుందన్ ఇచ్చి చుట్టూ సైడు స్టోన్స్ అయితే ఇచ్చారు. మధ్యలో వచ్చేసి సీజర్ స్టోన్స్ ఇచ్చారు. తర్వాత కింద మొత్తం వైట్ స్టోన్స్ ఇచ్చారు. ఇట్లా మీకు దీంట్లోంచి కూడా మేకింగ్ చేయించుకోవడానికి 2 హోల్స్ అయితే ఇచ్చారండి ఇక్కడ పైన. కింద వచ్చేసి డిటాచబుల్ అండి. కింద కూడా మీరు మీ ఇష్టం అండి, ఏ దాంతోనైనా సరే మీరు మేకింగ్ చేయించుకోవచ్చు. చాలా బాగుంటుందండి లాకెట్. ఇది వన్ పీసే అవైలబుల్ ఉందండి, వన్ పీసే అవైలబుల్ ఉంది, అయిపోయాయి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మెన్షన్ చేయండి, ఓకేనా? రా మెటీరియల్ మీద అయితే ఫ్రీ షిప్పింగ్ ఇవ్వమండి. రా మెటీరియల్ మీద అయితే కొరియర్ ఛార్జెస్ ఉంటాయి, ఓకేనా? కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంకొకటి వచ్చి ఇది చిన్న సైజు వెంకటేశ్వర స్వామి లాకెట్ అండి. ఇవి చాలామంది అడిగారండి, అప్పుడు తెప్పించలేదు, ఇప్పుడు రీస్టాక్ అయ్యాయి అన్నమాట. ఎవరికైనా కావాలి అనుకుంటే కూడా మీరు ఇది తీసేసుకోండి. 180 రూపీస్ అండి. దీంట్లో రీస్టాక్ అయ్యాయి. మంచి క్వాలిటీ అండి, మంచి గోల్డ్ పాలిషింగ్ ఉంది. గోల్డ్ పాలిషింగ్ ఉందండి, గోల్డ్ పాలిషింగ్తోనే వచ్చిందనమాట. ఇదేమో మెహందీ పాలిషింగ్ మ్యాట్ ఫినిషింగ్లో విక్టోరియా లాగా వచ్చిందనమాట. ఇదేమో గోల్డ్ పాలిషింగ్లో వచ్చింది. కలర్ అయితే ఏం పోదండి. వెంకటేశ్వర స్వామికి చుట్టూరా స్టోన్స్ అయితే వచ్చాయి. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, తీసుకొని వాట్సాప్ చేయండి ఒకసారి అయితే, ఓకేనా? నాకు దీని కాస్ట్ అంత ఐడియా లేదు, మీరైతే మెన్షన్ చేయండి ఒకసారి అయితే.
ఓకేనా? ఐటమ్స్ అయితే ఇన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయండి. ఎవరికైనా రా మెటీరియల్ కావాలి అనుకుంటే మన చాలా ఛానల్లో అవైలబుల్ ఉన్నాయి. దీనికన్నా ముందు వీడియోస్లో కూడా చాలా రా మెటీరియల్ పెట్టాము. మేకింగ్ ఐటమ్స్ కూడా ఉండొచ్చండి. ఒకసారి మీరు ఆ వీడియోస్ చెక్ చేసుకొని ఇందులో కూడా ఏమైనా నచ్చితే తీసుకోండి. ఆ బ్యాగ్ వీడియోలో కూడా ఏమైనా మీకు కావాల్సిన ఐటమ్స్ కూడా ఉంటాయి. అవి కూడా మీకు కావాలి అనుకుంటే అందులో ఒకసారి చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. కంపల్సరీగా అయితే మీరందరూ లైక్ చేసి లైక్ నెంబర్ కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. నెక్స్ట్ వీడియోలో గివ్ అవే ఉంటుంది మన ఛానల్లో. ఇక ప్రతి వీడియోకి గివ్ అవే అనేది ఉంటుంది. లైక్ నెంబర్ అనేది కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఓకేనా అండి? Thank you అండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఉండి స్క్రీన్ షాట్ తీసి మీరు పెట్టుకోండి. మేము గివ్ అవే తీసిన రోజు మాకు స్క్రీన్ షాట్ వాట్సాప్లో పంపించండి. కామెంట్ మీరు లైక్ కొట్టిన నెంబర్ మాత్రం కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. మీ నెంబర్, లైక్ కొట్టిన నెంబర్ మెన్షన్ చేయండి. ఓకేనా? గివ్ అవే తీసేటప్పుడు స్క్రోల్ చేస్తాం కదండి, అందుకని. ఓకేనా అండి? Thank you అండి. ఈ వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.